ఎలాంటి పాకం అవసరం లేకుండా సాఫ్ట్ ravva laddu ఎలా చేయాలో చూపిస్తాను. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూద్దాము. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోండి. నేను ఇక్కడ కరగలేదు కాబట్టి 2 టేబుల్ స్పూన్లైనా ఎక్కువ వచ్చింది గీ. మీరు కరిగించిన నెయ్యి అయితే 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ravva laddu. అలాగే మనం ఇష్టం అండి, ఇంకేవైనా వేసుకోవచ్చు, డ్రై నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ. నేనైతే ఇక్కడ బాదం జీడిపప్పు వేశాను. మీ దగ్గర కిస్మిస్ ఇంకా ఎండు కొబ్బరి అయినా వేయించి వేసుకోవచ్చు. వీటిని దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి పక్కకు తీసాక ఇందులోకి ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ, దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని బాగా దోరగా వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది ravva laddu. ఇలా కొద్దిసేపటి తర్వాత ఒక లాంటి మంచి అరోమా వస్తుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని మీరు వేరే ప్లేట్లోకి వేసుకునేటట్టయితే నో ప్రాబ్లం. పోనీ ఈ ప్యాన్లోనే పెట్టేటట్టయితే ఇలా ఒక 1 మినిట్ పాటు కదుపుకోండి, లేదంటే ప్యాన్ వేడికి రవ్వ మాడిపోతుంది. ఆ రవ్వని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి 3/4 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకున్నా సరిపోతుంది. స్వీట్ మరీ ఎక్కువ ఉన్నా బాగోదు కాబట్టి ravva laddu నేనైతే ఇక్కడ 3/4 కప్పు వరకు వేసాను. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న రవ్వలోకి వేసేసుకోవాలి. ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. మనం షుగర్తో పాటు యాలకలైనా వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అన్నీ వేసేసుకున్నాక రవ్వలో షుగర్ పౌడరు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేటట్టుగా చేత్తో కలుపుకోవాలి. తప్పకుండా నా మాట నమ్మి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా వస్తుందో ravva laddu. ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. పాలు కాచి చల్లార్చినవి యాడ్ చేసుకోవాలి. మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా ఉండకూడదు. గోరువెచ్చగా చేసుకొని వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనము చేత్తో ఇలా అంటే లడ్డూలా రావాలి. అలా వచ్చే వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. చూడండి, ఇలా అంటే మనకు లడ్డు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం చేయిని నీట్గా కడిగేసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. అప్పుడు నీట్గా వస్తాయి.
ఇలా మనకు కావాల్సిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా రెండు చేతులతో మనము ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా రౌండ్గా వచ్చి చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో ఎవరికైనా అవసరం అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.